Close friend Satyendra గారు, ఆయన గురించి నాకు చాలామంది తెలియదు, నాకు తెలియదు, బట్ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కొద్దీ అడుగుతున్నాను.
Yeah,
ఏంటి ఆయన మీ రిలేషన్, ఎలాంటి relation?
Satyendra is is almost like a teacher. One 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 ఒక అంటే టీచర్ అనే వర్డ్ నాకు ఇష్టం ఉండదు, but I would say that Satyendra నాకు కలవకపోతే నా లైఫ్లో ఏదో నేను నాలో ఒక డిఫరెన్స్ ఉండేది. ఏం డిఫరెన్స్ అనేది కూడా నాకు తెలియదు.
ఓకే.
అంటే నేను అలాంటి వాడిని కాబట్టి నేను అతన్ని కనెక్ట్ అయ్యానా, లేకపోతే అతను నా లైఫ్లో వచ్చిన మళ్ళీ ఇలా అయ్యానా అనేది it's a very unis bis kind of a thing అది. ఎందుకంటే ఇప్పుడు నాకు సత్యేంద్ర కాలేజీలో చెప్పింది ఒక్కొక్కసారి ముప్పై ఏళ్ళ తర్వాత గుర్తొస్తుంది ఇప్పుడు మళ్ళీ అని ఇప్పుడు అర్థమవుతుంది కదా. అది చెప్పింది అప్పుడు నాకు గుర్తుండిపోయింది, కానీ I didn't understand. సడన్గా నాకు ఇప్పుడు వెలుగుతుంది బల్బు, you know.
ఓకే.
అంటే is the most intelligent man ever met in my life. నేను అంటే మెట్ అంటే I'm including నేను చదివిన పుస్తకాలు కానీ నేను విన్న వ్యక్తుల గురించి వాళ్ళందరికన్నా is a superior person you know.
ఓకే.
So తను మాట్లాడే లాజిక్, తనకున్న రేషనల్ థింకింగ్, తనకున్న నాలెడ్జ్ ఇంక్లూడింగ్ సినిమా, అలాంటి మనిషిని నేను ఎప్పుడు చూడలేదు. సో ఆటోమేటిక్గా నేను ఒక అంటే నేను అసలు ఎవరికి ఇంటిమిడేట్ అవ్వను. I always intimidate people, but Satyendra దగ్గర నాకు ఒక ఇది వచ్చి ఇది ఉండేది, అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ప్రెషర్ ఫీల్ అయ్యేవాడిని.
ఓకే.
అంటే తను ఇంప్రెస్ చేయాలి, లేకపోతే నేనంటే తను ఏమన్నా అనుకుంటాడా అనుకుంటాడా అంటే నన్ను నన్ను ఎదవనుకుంటాడా ఇలా చెప్తే అని, అంటే కంటిన్యూస్గా తన తన ఎండార్స్మెంట్ కోసం ట్రై చేసేవాడిని. తన తనతో ఉన్న పరిచయం ఉన్న అప్పుడు అంత ఇంటిమిడేషను నా లైఫ్లో ఎప్పుడు ఎవరితో ఫీల్ అవ్వలేను,
ఓహో. ఇప్పటికీ టచ్లో ఉంటారా మీరు?
Very rare.
ఎక్కడండి ఇప్పుడు ఆయన ఉండేది? ఇక్కడ ఆయన విజయవాడ.
ఇప్పుడు విజయవాడ విజయవాడలో is engineering కాలేజ్లో ప్రొఫెసర్ అది తను.
ఓకే. అంతా మీకు ఇంపాక్ట్ క్రియేట్ చేసిన రిలేషన్లో మధ్య మీకు గుర్తున్న ఇన్సిడెంట్స్ చెప్పండి ఏదైనా, వా మీకు ఆయనకు మధ్య జరిగింది అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసి, అంటే రామ్ గోపాల్ వర్మ గారికి ఇంపాక్ట్ వచ్చిందంటే అది మామూలు విషయం కాదుగా, అదేంటి అని.
ఒకరోజు నేను విజయవాడలో ఊర్వశి థియేటర్లో పాపియాన్ సినిమా చూడడానికి వెళ్ళాం ఎదరం.
ఓహో.
సత్యేంద్ర ఆల్రెడీ పాపులర్ ఇది కాలేజ్లో. He was చాలా ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్ అనేది లెక్చరర్స్లో కానీ స్టాఫ్లో కానీ ఉండేది, ఆ రెప్యుటేషన్ ఉండేది తనకి. అదే క్లాస్లో కూడా ఎలా చేస్తాడంటే ఆడు టూత్ పేస్ట్ జైలు పెట్టి జైలు పెట్టుకుని వచ్చాడు. అంటే టూత్ పేస్ట్ కదా, టూత్ బ్రష్, అంటే పళ్ళు తోముకుని ఆ బ్రష్ ఇలా పెట్టుకుని హవాయి చెప్పులు వేసుకుని వస్తాడు కాలేజీకి.
ఓకే.
వచ్చి ఆ లాస్ట్ బెంచ్లో కూర్చుని ఆ పక్కన వాడి దగ్గర ఒక పేపర్ చింపుతాడు మేడం. పేపర్ చింపి అదే ఆ నోట్ నోట్బుక్ ఆడు పెన్ ఒకటి తీసి ఆ లెక్చరర్ చెప్తా ఉంటే మధ్యలో ఒక క్వశ్చన్ వేస్తాడు ఆ సబ్జెక్ట్ గురించి వేసేవాడు. ఆ లెక్చరర్ టెన్షన్ వచ్చేసి అసలు వాళ్ళకి.
You know class మధ్యలో ఒకసారి లేచి వెళ్ళిపోతున్నాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను చెప్పేది అర్థమైపోయిందని వెళ్ళిపోయాడు. అండ్ ఆయన మే ఇప్పుడు వీళ్ళందరికీ నువ్వు అర్థం చేసి చెప్పి ఆ టైం నేను వేస్ట్ చేయనని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇలాంటి ఇన్సిడెంట్లు చా చాలా జరిగింది సత్యేంద్రతో.
ఓకే.
ఒకరోజు ఊర్వశి థియేటర్లో పాపియాన్ అని సినిమా ఇవ్వడం వెళ్ళాం. అంటే ఈ ఇంటర్వెల్లో ప్రిన్సిపల్ గారు కలిసారు, కాలేజ్ ప్రిన్సిపల్.
ఏంటండి మళ్ళీ?
ఇంటర్వెల్లో కాలేజ్ ప్రిన్సిపల్ ఆయన కూడా వచ్చి సినిమా ఇవ్వడానికి, మా కాలేజ్ ప్రిన్సిపల్ మాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అప్పుడు మా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఏంటి ఎగ్జామ్స్ పెట్టుకుని ఏంటి ఎక్కడ ఎలా వచ్చారో అని అడిగారు. అంటే అది సత్యేంద్ర తెలుసు ఆయనకి, because of his reputation and all that. And Satyendra said, కాలేజ్లో మీ కాలేజ్ చదువుల కన్నా దీంట్లో నేర్చుకోవాల్సింది ఎక్కువ ఎక్కువ నాన్న.
హ్మ్.
నేను ఇవాళ ఏడోసారి వస్తున్నా, ఏ నాకేం అనిపించలేదే అంత
హ్మ్.
ఇందులో అన్నారు. మీకు అనిపించింది ఏదో నాకు అనిపించింది అన్నారు.
హ్మ్.
సో ఆ కనిపించి మీకు ఏదో కనిపించినప్పుడు ఏడు సార్లు చూడాల్సిన అవసరం ఏంటన్న మా principal.
ఆ! హ్మ్.
Why you fuck your wife every day అన్నాడు. So the point is, and you will say it with such intensity, మీకు ఇంటిమిడేట్ అయిపోతారు.
హ్మ్.
You won't even take it as an offence
హ్మ్.
you know. అంటే ఈడు సత్యేంద్ర టైంలో నాకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాడు ఏజ్, Maybe nineteen.
హ్మ్. అదే.
అండ్ మా ప్రిన్సిపల్ గారికి ఒక యాభై యాభై ఏళ్ళు ఉంటాయి. ఇంకొక స్టూడెంట్ నేను నేను తెలియదు దానికి మా ప్రిన్సిపల్ గారికి, నేనేదో సత్యేంద్ర ఫ్రెండ్ పక్కన I'm just hanger on. Why do you fuck your wife every day అని అడిగి చూస్తున్నాను మహా, ఆయన అలా తిరిగి వెళ్ళిపోయారు తిరిగి.
వెళ్ళిపోయాడు. సీరియస్ కూడా అవ్వకుండా.
తర్వాత ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఆయన రిటైర్ అయిపోయి ఫర్ టెన్ ఇయర్స్ తర్వాత నేను మరువలేని ఒక విద్యార్థి అని సత్యేంద్ర మీద ఒక ఆ వ్యాసం రాశారు ఆయన, ఒక ఒక బుక్ కోసం.
ఓహ్! హ్మ్.
అంత ట్రెమెండస్ ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు తను. సో అలాగే నాకు అంటే నాకు నాకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే సత్యేంద్ర నుంచి, నేను అంటే నేను ఒక ఒక్కొక్కసారి నేను ఫ్రెండ్స్తోనూ లేకపోతే ఎవరితో కూర్చుని మేబీ ఒక ఒక నైన్ థర్టీకి స్టార్ట్ చేసి త్రీ థర్టీ వరకు మాట్లాడాను సత్యేంద్ర గురించి.
హ్మ్.
తనకి నాకు ఉన్న అనుభవాలు కానీ తనకున్న అంటే ఇప్పుడు ఏంటి తన ఏజ్ ఆఫ్ అంటే నాకు టూ ఇయర్స్ జూనియర్ అతను.
హ్మ్. ఓకే.
నేను ఇంజనీరింగ్ కాలేజ్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు తను ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాడు. అంటే నాకు తెలిసి మ్యాక్సిమం సెవెంటీన్ ఎయిటీన్ ఉంటుంది ఏజ్ అప్పుడు సత్యేంద్ర. సెవెంటీన్ ఎయిటీన్ ఏజ్లో already Friedrich Nietzsche, Ayn Rand, Arthur Schopenhauer, Descartes మొత్తం బుక్స్ అన్ని చదివేశాడు.
ఓహ్!
ఇంగ్లీష్ నాలెడ్జ్ తనకి ఆ టైంలో ఉన్నది ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. చాలామంది నా ఇంగ్లీషు నేను గొప్పగా అనుకుంటారు.
గొప్పగా ఉంటారు.
నేను సత్యేంద్ర ఉండి ఇంగ్లీష్ మాట్లాడలేను, నేను నాకు భయం వేస్తుంది అర్థం మాట్లాడటం, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నా నాలెడ్జ్ కొన్న లిమిటేషన్.
హ్మ్. హ్మ్.
సో వైజాగ్ నుంచి వచ్చినోడు నైన్టీన్ ఎయిటీ త్రీలో అసలు అంత నాలెడ్జ్ ఎలాగ పాసిబుల్ అనేది నాకు బిగ్గెస్ట్ మిస్టరీ ఎంతవరకు.
హ్మ్.
కానీ నేను అప్డేట్ అయింది మాత్రం సత్యేంద్ర గురించి. నేను అసలు ఫస్ట్ టైం ఫిలాసఫీ బుక్ చదివింది సత్యేంద్ర మూలాన. సరే, ఫిలాసఫీ అన్న మాట వినింది సత్యేంద్ర మూలాన.
ఓకే.
ఈ క్రాస్ క్వశ్చనింగ్ లేకపోతే అనలిటికల్ వే ఆఫ్ థింకింగ్ అనేది ఫస్ట్ నాకు అర్థమైంది సత్యేంద్ర మూలాన.
హుహు.
So that impact is tremendously there there అన్న.
హ్మ్. అంత ఇంపాక్ట్ ఇచ్చిన మనిషికి మళ్ళీ మీరు ఎందుకు టచ్‌లో ఉండరు?
సో తను అది తన వలన basic see he is a guy who doesn't want to become anything in life.
హ్మ్.
అంటే తనకున్న ఒక I won't know how to say that. అంటే ఇప్పుడు ఒక నాకు తనే చెప్పాడు ఒకసారి, your ability అంటే ఇక్కడ నేను చాలా డబ్బును అయిపోవాలి, చాలా పేరు సంపాదించాలి, లేకపోతే పెద్ద డైరెక్టర్ అయిపోవాలి, లేకపోతే బిజినెస్ మ్యాన్ అయిపోవాలి, ఇలాంటిది ఏది మీకు ఒక అంబిషన్ అనేది లేదనుకోండి, మీకు ఎంత ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉన్నా you will just be by yourself.
హ్మ్.
That is what Satyendra is. తనకి అంబిషన్ లేదు. అంటే మనం మనం ఏంటంటే అంబిషన్ తోటే మనం సక్సెస్ మెజర్ చేస్తాం.
ఓకే. అవును.
మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, మీ క్లారిటీ ఉన్నప్పుడు మీరు ఎంత ఎత్తుకు ఎదిగారనే దాని మీద మీ మెజర్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఏం అవ్వాలనుకుంటున్నారు అని మీ ఇంటెన్షన్ లేనప్పుడు he probably is very happy just reading a book or writing a book,
హ్మ్. Okay.
you know. Yeah,
Okay. మీరు అంటే మీరు ఇంత మీ గురించి ఆహ్, తన గురించి మీరు ఇంత గొప్పగా అనుకుంటున్నారన్న విషయం తనకి రీచ్ అయిందండి?
తను పట్టించుకోడండి తను. I don't think I don't know, I say I'm sure he knows.
హ్మ్. పట్టించుకోవడం అనేది reach okay. Okay.
ఎందుకంటే నేను తన గురించి ఒక నా నా ఇష్టం బుక్లో ఒక ఆర్టికల్ రాయటం జరిగింది.
హ్మ్.
అండ్ చాలాసార్లు ఇంటర్వ్యూలు కూడా చెప్తాను సత్యేంద్ర నా మీద ఉన్న సత్యేంద్ర ఇన్ఫ్లుయెన్స్ గురించి.
అవును. అవును. అవును.
అంటే he knows it like information ఎంత నేను ఫీల్ అవ ఎందుకంటే తను అబ్సల్యూట్లీ ఎమోషన్స్కి అసలు is beyond emotions.
హుహు.
రాముకు నేను చాలా ఇష్టం, నేనంటే చాలా గౌరవం, అట్లాంటి స్టూపిడిటీస్ తనకి he won't react to that.
హుహు.
ఒక ఇన్ఫర్మేషన్ లాగా ఎవడో రాము రాము నా నా క్లాస్మేట్, అప్పుడు మేము ఇద్దరం కలిసి ఉండేవాడు, I feel అవుతున్నాడు ఒక ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను ఆలోచించినంత, నేను మాట్లాడినంత సత్యేంద్ర నా గురించి దాంట్లో వన్ పర్సెంట్ కూడా మాట్లాడు అవుతా, అది మాత్రం I'm very sure. ఎందుకంటే I'm I'm a topic of not interest, no interest ఆయనకి.
ఆయనకి. అలాగే మీరు ఇప్పుడు మీకు అదే వచ్చిందిగా. మీకు మీ ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా అదే పడిందిగా.
ఏది
ఇప్పుడు మీరన్నట్టు మీరన్న పర్సన్స్ గుర్తు వాళ్ళు నాకు గుర్తులేరు అన్నారుగా.
ఎలాగా
అలాగే.
అది ఆబ్వియస్లీ కదా.
యాహ్! అదే అంటున్నా.
ఇప్పుడు నాకు నేను నేను తన మీద ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి, అందుకని నేను గుర్తున్నాను దానికి.
అదే. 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 అదే.
బట్ తను చేశాడు కాబట్టి నాకు ఉంటాడు. That simple that.
హ్మ్.
తన గురించి అంటే నాకు తెలియదు, తను ఏంటంటే ఫ్యామిలీ పర్సనా ఇప్పుడు ఏంటి, పెళ్లి చేసుకోలేదు.
No no it's not married. No.
ఇంత మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చే సత్యేంద్ర గారు, ఆయన మీ గురించి ఏమనుకుని ఉంటారు బహుశా?
See, main point ఏంటంటే ఇప్పుడు ఎవ ఎప్పుడైనా మీరు ఒక వ్యక్తికి ఇంపార్టెన్స్ ఇచ్చేదానికి ముఖ్య కారణం ఆ వ్యక్తి మీ మీద క్రియేట్ చేసిన ఒక ఇంపాక్ట్. దాని మూలాన మీరు గుర్తుండిపోతారు, ఒక మనిషి గుర్తుండిపోతారు మీకు. సత్యేంద్ర నా మీద చేశాడు కానీ నేను సత్యేంద్ర మీద చేయలే.
Yes.
Satyendra నా గురించి గొప్పగా చెప్పడానికి నేను చెప్పిన ఒక ఒక తెలివైన మాట, లేకపోతే ఒక బుక్, లేకపోతే ఒక వాడికి ఒక బతికే లైఫ్ స్టైల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఎప్పుడు చేయలేదు. నేను విన్నా. అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు అందుకని సత్యేంద్రకి నేను గుర్తు నా ఇప్పుడేంటి రామ్ గోపాల్ వర్మ అనే మనిషి సత్యేంద్ర కన్నా పబ్లిక్ పర్సెప్షన్లో ఎక్కువ పాపులర్ కాబట్టి సత్యేంద్ర ఎందుకు పట్టించుకోవడం మీకు అనిపిస్తుంది. కానీ సత్యేంద్ర నా పాపులారిటీని పట్టించుకోడు, ఎవరి పాపులారిటీని పట్టించుకోడు తను.
Okay okay
so అప్పుడు ఇందాక ఒక సందర్భంలో నేను చెప్పాను కదా, వినోద్ బాలా నాకు గుర్తులేదు అని చెప్పాను కదా. వినోద్ బాలాకి నాకు ఎంత దూరం ఉంటుందో నాకు సత్యేంద్రకి అంతే ఉంటుంది.
okay okay okay
నేను ఒక డైరెక్టర్గా ఒక పర్టికులర్ ఒక ట్రెండ్ సెట్టింగ్ ఫిలిం అది అయ్యింది. శివ ఫ్లాప్ అయి ఉండొచ్చు కదా, శివ ఫ్లాప్ అయ్యి ఉంటే వినోద్ బాలాకి ఎంత గుర్తుండి ఉంటుంది అనేది అది క్వశ్చనబుల్ థింగ్. అది ఏదో ఒక ఎక్స్పీరియన్స్ లాగా అయిపోయేది. అంత ట్రెండ్ సెట్టింగ్ ఇంపాక్ట్ఫుల్ ఫిల్మ్ అయిపోయింది కాబట్టి దానికి సంబంధించిన మెమరీస్ అనేది వినోద్ బాలాలో ఉన్నాయి. కానీ నాకు నా ట్వంటీ ఫైవ్ జర్నీలో సినిమాలు బ్యాడ్ గుడ్ అన్నీ రకరకాల వ్యక్తులు కలవటం, బాంబే వచ్చి ఉండిపోవడం, ఎంతమందిని ఇక్కడ నేను నేను బాల్ ఠాక్రే దగ్గర నుంచి సుబ్రతరాయ్ దగ్గర నుంచి అమితాబ్ ఇలాంటి వాళ్ళు అందరితో నేను కూర్చున్న తర్వాత ఎప్పుడో ఎక్కడో జరిగిన ఒక ఎక్స్పీరియన్స్లో కలిసిన మనిషిని నాకు గుర్తుంది. ఎందుకంటే నాకు వేరే ఇంపాక్ట్ఫుల్ విషయాలు చాలా ఉన్నాయి వచ్చినాయి తర్వాత.
చాలా
సిమిలర్లీ సత్యేంద్ర కాన్సెప్ట్లో సత్యేంద్ర సత్యేంద్రకి నేను Vinod Bala. That's what I think it is. అది ఇదంతా మీకు రిలేటివ్ డిఫరెన్సెస్ ఉంటాయి, రిలేటివ్ డిగ్రీస్ ప్రతి మనిషికి. అంటే దాని ఎత్తు తగ్గు అని అంటలే నేను, it's only I'm measuring it by మనకి డైరెక్ట్గా తన వలన వచ్చిన ఇంపాక్ట్ ఏంటి, మన మైండ్ మీద, మన జీవిత విధానం మీద, మన ఆలోచించే విధానం మీద ఒక ఇంపాక్ట్ ఉన్నప్పుడే ఆ మనిషి గుర్తుంటాడు మనకి. అంతేగాని ఊరికే ఎమోషనల్గా ఒక జర్నీ చేసాము, ఒక ఆరు నెలలు కలిసి ఉన్నామా, సంవత్సరం కలిసి ఉన్నామా అనే దాంట్లో ఇంపాక్ట్ అనేది రాదు.
Okay okay
yeah ఇప్పుడు నేను ఇందాక చెప్పిన సత్యేంద్ర గురించి నేను మీకు రెండు రోజులు చెప్పగలుగుతాను.
యా
సత్యేంద్ర నా గురించి పది నిమిషాలు కూడా చెప్పలేడు. అదే అదే I'm very sure.
okay ఎప్పుడైనా కలిసే ప్రయత్నం కూడా మీరు చేయరా?
No, నేను లాస్ట్ సత్యేంద్రని కలిసింది ఒక పదేళ్ళ క్రితం వైజాగ్ ఏదో పనుండి వెళ్ళాను ఏదో అక్కడ.
అంటే చేయరు.
అంటే యాక్చువల్ అప్పుడు అప్పుడు ట్రై చేసింది సత్యేంద్ర ఎక్కడ ఉన్నాడు అంటే ఏదో ఒక చిన్న హోటల్లో హోటల్లో ఉంటున్నాడని చెప్పాను. అంటే ఇంట్లోంచి బయటకు వచ్చాడు ఫాదర్ ఇంట్లోంచి ఆ టైంలో.
ఒక చిన్న హోటల్లో, అంటే మామూలుగా మేము ఒక ప్రొడక్షన్ బాయ్స్ అట్లాంటి వాళ్ళని పెడతాం, అలాంటి హోటల్లో ఒక రూమ్లో ఒక four feet by five feet room అది.
హ్మ్. హ్మ్.
నేను కింద నుంచి ఫోన్ చేశాను, ఏ సత్యేంద్ర, నన్ను రామ్ గోపాల్ అని పిలిచేవాడు సత్యేంద్ర.
హ్మ్. హ్మ్.
నేను రామ్ గోపాల్ అన్న రిసెప్షనిస్ట్ ఫోన్ చేసి ఎప్పుడు వచ్చావు అన్నాడు.
ఓకే.
అది కాదు పైకి రా అన్నాడు. అంతే. నువ్వా ఎప్పుడు వచ్చావు అంటే మనం అది ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, పైకి రా అంతే.
యాహ్! యాహ్!
పైకి పైకి వెళ్ళి ఆ తలుపు తీసాడు, లోపలికి వెళ్ళి కూర్చున్నాను.
షాక్ అంటూ ఏం లేదు. హ్మ్.
అంతా ఈ సెల్ బయాలజీ ఏవో పుస్తకాలు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
అది చేసిందేమో ఇంజనీరింగ్.
హ్మ్.
అలా కూర్చున్నాడు. నేను కూర్చున్న ఒక ఒక థర్టీ సెకండ్స్లోనే నేను తను బోరు కొడుతున్నానని నాకు ఫీలింగ్ అది తను కనిపించిపోతాను నాకు. అంటే తనకు అప్పుడున్న మైండ్ స్టేట్లో నేను ఒక ఇరిటెంట్ లాగా వచ్చాను. అంటే తను ఏదో ఒక దాంట్లో ఉన్నాడు. మనకి చాలాసార్లు మనకు ఒక ఇంట్రెస్టింగ్ పని జరుగుతున్నప్పుడు, ఇంట్రెస్టింగ్ థింగ్ ఆలోచిస్తే ఎక్స్పీరియన్స్ అవుతున్నప్పుడు మనకు అంతగా ఇంట్రెస్ట్ లేని ఒక మనిషి కానీ ఒక పరిస్థితి కానీ వచ్చిందంటే మీకు ఒక ఇది వస్తుంది చూడండి, ఒక బోర్డమ్ కానీ, ఎప్పుడు వెళ్తాడా ఎప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది కదా.
అవును.
అది నాకు తను ఫీల్ అవుతుందని నాకు నాకు అనిపించింది, అది తెలిసిపోయింది నాకు. అందుకని జస్ట్ ఒక రెండు నిమిషాలు కూర్చుని నేను నేను వస్తాను వచ్చాను.
హ్మ్.
యా,
మీ నంబర్ కూడా అడగలేదు. మీ నెంబర్.
నంబర్ ఉంది.
హ్మ్. ఉంది.
తను తను అప్పుడప్పుడు దాని తర్వాత just once in six months eight months ఒక మెసేజ్ చేస్తాడు, ఏదో ఏదో ఒక దాని మీద తను రాసే ఒక బుక్ గురించి.
ఓకే.
అది నా నాకే స్పెషల్గా చేస్తాడు అని కూడా నేను అనుకోను.
హ్మ్.
Maybe shares it with some people. అంటే not that he doesn't have friends, నాకు తెలిసి సత్యేంద్ర ఫ్రెండ్స్ అనేది లేరు, రిలేటివ్స్ ఉండరు.
ఓకే.
అండ్ నాకు చాలాసార్లు అనిపిస్తుంది, అంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నా ఫెలో స్టూడెంట్ కాబట్టి నేను ఒకలా ఉన్నాను. ఇప్పుడు అదే కాలేజ్లో తను ఒక ప్రొఫెసర్ ఇప్పుడు మెకానికల్ డిపార్ట్మెంట్లో.
ఇప్పుడా? ఇప్పుడు.
ఇప్పుడు అదే కాలేజ్లో మేము ఇద్దరం అదే కాలేజ్లో ఉన్నాం సిద్ధార్థలో.
ఆహా! ఓకే.
తన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి తనకి ఎట్లా రిలేషన్ ఉంటుంది అనేది నాకు బిగ్గెస్ట్ సస్పెన్స్ అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ఇద్దరం ఒకే రూమ్లో ఉండేవాళ్ళం, ఇద్దరం కలిసి సినిమాలకి వెళ్ళేవాళ్ళం, ఇద్దరం కలిసి రాత్రి I mean we spend lot of time. So ఆ కైండ్ ఆఫ్ అసోసియేషన్లో అప్పుడున్న పరిచయానికి, I mean తను చెప్పేదానికి, ఇప్పుడు ఒక బంచ్ ఆఫ్ స్టూడెంట్స్ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు తను ఏం చెప్తాడు అనేది నాకు ఒక బిగ్గెస్ట్ మిస్టరీ అది. బట్ I'm sure Satyendra ప ఏమాత్రం పరిచయం ఉన్న ఎవరు కూడా తన బ్రిలియన్స్ని గమనించలేకపోవటం అనేది జరగదు.
ఓకే.
అంటే వాళ్ళు మహా డంబ్ అవ్వాలి, అని అన్ఇమాజినబుల్లీ డంబ్ అవ్వాలి వాళ్ళు.
ఓకే. ఓకే. అంటే ఏంటి, ఎందుకు మరి అంత చిన్న రూమ్లో ఉండడానికి కారణం ఏంటి ఆయన?
అప్పుడు డబ్బులు ఉండే కదా కదా because we couldn't pay rent.
ఇప్పుడేదో ప్రొఫె అంటే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఆ,
ఇప్పుడు ఇప్పుడు తన ఇప్పుడు తను ఉంటానికి, ఎందుకంటే తను ఆ ఇంట్లోంచి బయటకు వచ్చాడు. So he doesn't take money from his father.
ఆ. ఆ, తను సంపాదిస్తున్నాడుగా కాలేజ్ ఏదో అంటున్నారుగా మీరు కాలేజ్.
అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాలేజ్ పని చేస్తున్నాడు.
ఉమ్.
నేను కలిసినప్పుడు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అది యాక్చువల్గా.
అప్పుడు మీరు ఎప్- ఎప్పుడు మీ పొజిషన్ ఏంటి? అప్పుడు మీరు ఎన్ని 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 సంవత్సరాల కిందట అన్నారు మీరు మీరు కలిసింది?
నేను పన్నెండు సంవత్సరాలు, పది పన్నెండు సంవత్సరాలు కదా. అప్పుడు కూడా తను పని చేస్తున్నాడు Gandhi institute, Gandhi I don't ఎక్కడ పని చేసేవాడు.
అప్పటికి మీరు స్టార్ డైరెక్టర్.
కానీ తనకున్న ఖర్చులను విపరీతంగా పుస్తకాలు కొంటాడు.
ఓకే.
సో ఆటోమేటిక్గా తను ఎంత సంపాదించినా అది ఎలా ఖర్చు పెడతాడో దాంట్లో మేబీ తను ఉండే ఒక రూమ్ అనేది తను కేర్ చేయకపోవచ్చు, అది ఎలా ఉండాలి అని.
ఉమ్.
సో అలాంటి దాన్ని ఎక్కువ ఖర్చు పెట్టే బదులు తను తన ఇష్టం వచ్చిన దాంట్లో ఖర్చు పెట్టి ఇక్కడ ఉంటాడు. That is how he thinks.
Okay okay.
Yeah,
అప్పుడు అతను తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు మీకు ఏమైనా హెల్ప్ చేయాలని ఎప్పుడు అనిపించలేదు అతను?
కానీ తనకి హెల్ప్ అవసరం, అదే అంటున్నాను నేను, నా పాయింట్ అది.
అవసరం లేదు. ఉమ్.
ఇప్పుడు మీ తనకి ఇప్పుడు సపోజ్ ఒక జీతం యాభై వేలు అనుకోండి, తనకి పది లక్షలు వచ్చినా అదే రూమ్లో ఉంటాడు.
ఉమ్.
It is not about తన ఎఫర్ట్ చేయలేని, తనకి అంతకన్నా అవసరం లేదని తన ఫీలింగ్.
ఓకే. ఓకే.
అప్పుడు కూడా ఏంటి ఇలాగ వాళ్ళ ఫాదర్ డబ్బులు పంచినప్పుడు అసలు ఆ డబ్బులు ఇలా అలా చేతితో గుంపులో తీసి నాకు ఇచ్చాడు. అంటే అది అది తీసి లెక్క పెట్టి ఎవరికో ఇవ్వాలి అనేది చిరాకు మాట సత్యేంద్రకి.
ఉమ్. ఉమ్.
అంటే he hates money, just that the touching of the ఇది.
ఓకే. ఓకే. అంటే మీ మీ సిద్ధాంతం ప్రకారము అంత నాలెడ్జ్ ఉండి మీకంటే పీక్ ఇది ఉండి అతను ఆ స్టేజ్ అనుభవించాడు కదా, మరి అది అది ఎంతవరకు దాన్ని ఎలా మీరు అనలైజ్ చేస్తారు?
దాన్ని నాకు భయం వేస్తుంది యాక్చువల్గా, ఎందుకంటే యా అదే నాకు భయం వేస్తుంది.
ఎలా మీరు అనలైజ్ చేస్తారు? ఉమ్. మీకంటే ఇంటెలిజెంట్ మీరే అంటున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నీషే ఏమన్నాడంటే, this tree stands lonely here on the hills, it has grown up high above man and beast, and if it wanted to speak there is no one tall enough to listen.
Um.
Me intelligence మీరు ఎంత పెరిగిపోతే మీరు ఇంటరాక్ట్ అవ్వటానికి ఛాన్స్ ఛాన్స్ ఉండదు. ఇంకా
కరెక్ట్.
మీరు చాలా తెలివైన వాళ్ళు, కానీ మీ కంపెనీలో గొర్రెలు ఉన్నాయనుకోండి, ఏం చేస్తారు? గొర్రెలకి మీరు చెప్తే ఎంటాయనో అది ఇనే ఇనే ఇని అర్థం చేసుకునే మైండ్ వాటికి లేదు. సో సత్యేంద్ర మైండ్కి ఉన్న ఉన్న దానికి అంత ఎత్తుకు ఎదిగితే అసలు ఇంటరాక్షన్ అనేది పోతుంది. ఎందుకంటే నేను సత్యేంద్ర లాగా, సత్యేంద్ర ఇంటెలిజెన్స్ నాకు లేదా, తనలాగా నేను ఆలోచించలేను కాబట్టి తను ఏం అనిపిస్తున్నాడో ఏం ఆస్వాదిస్తున్నాడో నాకు అర్థం కూడా అవుతుంది.
ఉమ్.
ఆ గొర్రెకి నా గురించి అర్థం అన్నట్టే నాకు సత్యేంద్ర గురించి అర్థం అవుతుంది.
సో బేసిక్లీ ఆ ఆ దాంట్లో ఆల్మోస్ట్ నాకు భయం వేసేస్తుంది. అంటే నేను సత్యేంద్ర లెవెల్ నేను ఎదిగిపోతే కాబట్టి ఇది ఇవాళ నేను ఎన్నో నేను ఎంజాయ్ చేస్తాను. I enjoy watching, I mean films అవ్వచ్చు, మ్యూజిక్ అవ్వచ్చు, గర్ల్స్ అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి ఆఫీస్ అవ్వచ్చు. ఇది there so many things enjoy in my life. మీరు ఆ మెజర్మెంట్లు చూస్తే సత్యేంద్ర ఏం ఎంజాయ్ చేయడు, కానీ తను చేయాలనుకుంటాడా, తనకు అది ఇష్టమా, తనకు అసలు తనకు వస్తుందా సేమ్ ఎంజాయ్మెంట్ అనేది it is a I mean hypothetical question.
యా,
ఎందుకంటే అది తన ఫీల్ నుంచి రావాలి, మనకి వాడికి ఆ ఫీలింగ్ ఉందని సపోజ్ చేసుకోవడం అనేది సత్యేంద్ర విషయంలో తప్పు అవుతుంది.
ఆ స్టేటస్ నేను ఎంజాయ్ చేస్తున్నాడు అంతే సింపుల్గా.
ఎంజాయ్ తెలియదు నాకు ఎందుకు, కానీ నేను దాని మీద ఎందుకు కామెంట్ చేయనంటే సత్యేంద్ర మీద కామెంట్ చేసే చేసేంత అర్హత నాకు లేదు.
యా
ఎందుకంటే మీరు ఒకరి మీద కామెంట్ చేసినప్పుడు అతని అతని అర్థం చేసుకోవాలా, అతను అర్థం చేసుకునే కెపాసిటీ మీకు ఉండాలి.
యా
ఆ కెపాసిటీ లేనప్పుడు కూర్చుని అలా చేయాలి, ఇలా చేయాలి, అలా చేయకూడదు అని అనుకుంటాం అనేది నా మూర్ఖత్వం అవుతుంది. నేను మూర్ఖుడినే సత్యేంద్రతో కంపేర్ చేస్తే, కానీ మరీ అంత మూర్ఖుడు కాదు సత్యేంద్ర గురించి కామెంట్ చేసే అంత ఇది ఉంటాం. Yeah
అంటే అంత సత్యేంద్ర గారి తర్వాత అంత రేంజ్లో మీరు ఇంత ట్రావెల్ చేశారు కదా, నేషనల్ లెవెల్లో మీకు పేరుంది, అంటే ఈ ఒక్క వ్యక్తి కూడా మీరు తగలలేదా?
yeah no nobody not to touch him.
Okay
దాని తర్వాత ఆనెస్ట్గా చెప్పాలంటే సత్యేంద్ర తర్వాత అంటే చాలా చాలా మెట్లు కింద తర్వాత I believe I'm very intelligent.
Okay.
నాకన్నా సత్యేంద్ర ఒక్క నిమిషం మర్చిపోతే నేను చదివిన బుక్స్ నాకు.